Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి సత్యప్రియ లలిత. నేను ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానంలో principal scientist plant breeding and హెడ్గా పనిచేస్తున్నానండి. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే వరి మాగాణుల్లో పెసర మరియు మినుము పంటల సాగు యాజమాన్య పద్ధతుల గురించి మనం చర్చించుకుందాము. సాధారణంగా వరి మాగాణిలో మినుము పెసర సాగుకి వరి కోయడానికి రెండు మూడు రోజుల ముందు విత్తనాన్ని వెదజల్లుతారు. ఈ విధంగా చల్లిన విత్తనం ఏమవుతుందంటే భూమిలోని తేమని పోషకాలని తీసుకొని పైరు ఎదుగుతుందనమాట. అంటే ఈ వరి మాగాణిలో మినుము పెసర సాగుకి ఏంటంటే ప్రధానంగా భూమి తయారు చేయటం కానీ ఎరువులు వేయటం కానీ ఇలాంటి యాజమాన్య పద్ధతులు ఏమీ లేకుండానే పైరును పండిస్తూ ఉంటారు. కాబట్టి రైతు సోదరులు వరి మాగాణిలోని ప్రత్యేకమైన సమస్యలను తెలుసుకుని మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. సాధారణంగా వరి మాగాణిలో మినుములో కానీ పెసర పంట సాగు చేసేటప్పుడు కొన్ని ప్రధానమైన సమస్యలు ఉన్నాయండి. ముఖ్యంగా వరి నాట్లు కనుక సకాలంలో పడినప్పుడు మినుము సాగు ఆలస్యం అవుతుంది. మినుము సాగు ఆలస్యమైనప్పుడు ఏమవుతుందంటే మనకి దిగుబడులు తగ్గిపోతూ ఉంటాయి. అంతేకాకుండా మాగాణి సాగులో మనకి అనుకూలమైన రకాలు అంటే వరి మాగాణిలో ప్రత్యేక పరిస్థితుల్లో అనువైన రకాలు కూడా తక్కువగా ఉండటం కూడా మరొక ప్రధాన సమస్య. కలుపు బెడద అనేది చాలా ముఖ్యమైన సమస్య అండి వరి మాగాణిలో. కాబట్టి కలుపుని నివారించుకున్నప్పుడు మాత్రమే వరి మాగాణి వ్యవసాయంలో మనం అధిక దిగుబడిని సాధించగలుగుతాము. ఇంకో ముఖ్యమైన సమస్య ఏంటంటే పైరు చివరి దశలో బెట్టకు గురవుతూ ఉంటుంది. దీనితో పాటు చీడపీడల బెడద కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమస్యని కనుక మనం నివారించుకున్నట్లయితే వరి మాగాణి వ్యవసాయంలో కూడా మనం అధిక దిగుబడులను సాధించుకోగలుగుతామండి. సాధారణంగా విత్తే సమయానికి వచ్చినట్లయితే నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు అనువైన సమయం అండి. ఇందులో డిసెంబర్ పదిహేను తర్వాత కనుక మనం మినుము కానీ పెసరు కానీ ముఖ్యంగా మినుము జల్లినట్లయితే దిగుబడుల్లో కొంచెం వరకు తగ్గుదల కనిపిస్తుంది అనమాట. కాబట్టి రైతు సోదరులు వీలైనంత మటుకు నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను లోపల విత్తనం జల్లటం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక విత్తన మోతాదు విషయానికి వచ్చినట్లయితే ఒక చదరపు మీటర్కి ముప్పై నుంచి ముప్పై ఐదు మొక్కలు కనుక ఉన్నట్లయితే మంచి దిగుబడి మనం సాధించుకోగలుగుతాం, ముఖ్యంగా మినుము పంటలో. ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే మినుముకైతే ఎకరానికి పదహారు నుంచి పద్దెనిమిది కేజీల విత్తనం అవసరం అవుతుందండి. అదే పెసర విషయానికి వచ్చినట్లయితే పది నుండి పన్నెండు కేజీల విత్తనం సరిపోతుంది. ముఖ్యంగా వరి మాగాణిలో మినుము సాగు బాగా ఎక్కువగా ఉంది. దీంట్లో పదహారు నుంచి పద్దెనిమిది కేజీల విత్తనం మనం సిఫార్సు చేస్తూ ఉంటే కొంతమంది రైతు సోదరులు ఇరవై కేజీలు సాధారణంగా జల్లుతూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు కూడా జల్లుతూ ఉన్నారండి. ఇక్కడ విత్తనం మోతాదు కనుక తగ్గినట్లయితే కలుపు విత్తనం పొలం అంతా ఖాళీలు ఏర్పడటం వల్ల కలుపు సమస్య బాగా ఎక్కువైపోతుంది అనమాట. అదే మొక్కల సాంద్రత కనుక ఎక్కువైనట్లయితే పైరు బెట్టకు త్వరగా గురవుతుంది. అంతేకాకుండా చీడపీడల సమస్యలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి సరైన పద్ధతిలో సిఫార్సు చేసిన మోతాదులో కనుక విత్తనం జల్లుకున్నట్లయితే, అంటే పొలం అంతా సరైన సాంద్రతలో మొక్కలు మొలిచినట్లయితే కనుక మన వరి మాగాణిలో మంచి దిగుబడులు సాధించుకోగలుగుతాం అనమాట.
ఇక విత్తన శుద్ధి విషయానికి వచ్చినట్లయితే చీడపీడల సమస్య బాగా అధికంగా ఉంటుంది. అన్ని రైతు సోదరులందరికీ బాగా అనుభవం ఉన్న విషయమే. కాబట్టి మనం విత్తన శుద్ధి కనుక కంపల్సరీ చేసుకున్నట్లయితే మన తర్వాత వచ్చే తెగుళ్ళని పురుగుల నుంచి మనం రక్షణ పొందడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు కిలో విత్తనానికి ఒక ఐదు గ్రాముల థయోమెథాక్సమ్ కానీ లేకపోతే ఐదు మిల్లీలీటర్ ఇమిడాక్లోప్రిడ్ మందుతో కానీ అంటే పురుగు మందుతో విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత అదే శిలీంద్ర నాశినికి వచ్చినట్లయితే మూడు గ్రాముల మ్యాంకోజెబ్ కానీ రెండున్నర గ్రాముల కార్బెండజిమ్ వంటి శిలీంద్ర నాశినులతో విత్తన శుద్ధి చేసుకొని పైరు విత్తుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక చేసినట్లయితే పైరు తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగుల్ని తద్వారా వచ్చే, ఎందుకంటే ఈ రసం పీల్చే పురుగుల ద్వారా రకరకాల వైరస్ తెగుళ్ళు అంటే పల్లాకు తెగులు, మువ్వుకుళ్ళు తెగులు, సీతాఫలం తెగులు ఇలాంటి రకరకాల తెగుళ్ళ నుంచి ఆశిస్తూ ఉంటాయి. కాబట్టి మనం ముందు రసం పీల్చే పురుగుల నుంచి పైరుకు రక్షణ కల్పించినట్లయితే వైరస్ తెగులు వ్యాప్తిని కూడా మనం అరికట్టుకోగలుగుతామండి. అంతేకాకుండా నేల ద్వారా వ్యాపించే శిలీంధ్రాలు ఉన్నాయి, వేరుకుళ్ళు తెగులు, మొదలకుళ్ళు తెగులు, ఇవన్నీ వీటి నుంచి కూడా మనం పంటను కాపాడుకోగలుగుతాం. ఇంతేకాకుండా శిలీంద్రనాశినితో పాటు పురుగు మందుతో పాటు మనం విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత ట్రైకోడర్మా విరిడి అనే మందుని అంటే పది గ్రాముల మందు ట్రైకోడర్మా విరిడిని ఒక కేజీకి పట్టించి కనుక మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే నేల ద్వారా ఆశించే శిలీంధ్రాల నుంచి మనం మన పైరుని కాపాడుకోగలుగుతాం అన్నమాట. వరిమాగాణిలో వచ్చినట్లయితే ప్రధానంగా కలుపు సమస్య ప్రధానమైందని మనం చెప్పుకున్నాము. సాధారణంగా వరిమాగాణి వ్యవసాయంలో ఎక్కువగా కనిపించే కలుపు మొక్కలు ఏంటంటే ఊద, వావింట మొక్క, లింగం మిరియాలు, టపాకాయలాకులు, పిచ్చి మినుము ఇలాంటివన్నీ ప్రధాన సమస్యలండి. అంతేకాకుండా గుంటకలగరాకు ఇలాంటివి కూడా బాగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కలుపు యాజమాన్య విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా కలుపు నివారణకు గాను ఎకరాకి ఒక లీటర్ నుంచి లీటర్న్నర, ఒకటి నుంచి ఒకటిన్నర లీటర్ల పిండి మెత్తాడిన మందుని ఇరవై కిలోలు ఇసుకలో కలిపి వరి పనులు తీసిన వెంటనే పొలంలో సమానంగా చల్లుకోవాల్సి ఉంటుందండి. కాబట్టి నేలలో తేమంటం బాగా అవసరం కాబట్టి ఇది జల్లి ఇసుకలో కలిపి పిండి మెత్తాలిన మందుని జల్లిన వెంటనే ఏం చేయాలంటే ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. పలు రకాల వెడల్పాపు మరియు గడ్డి జాతి మొక్కల నివారణ కోసం విత్తిన పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత రెండు వందల మిల్లీలీటర్లు హిమాజతాపేరు మందుని కానీ మూడు వందల యాభై మిల్లీలీటర్లు ఎసిప్లోరిపిన్ సోడియం క్లా ప్లస్ క్లాడినోప్లాప్రోపర్జిల్ అంటారు, ఈ కాంబినేషన్ మందుని కానీ మనం ఒక రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే రకరకాల వెడల్పాటి మొక్కల్ని, గడ్డి జాతి మొక్కలు కూడా మనం నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనం పైర్లు ఊద ఇలాంటి గరిక ఇలాంటి గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా ఉన్నట్లయితే విత్తిన పదిహేను నుంచి ఇరవై రోజులకి ఫెనాక్సోప్రాపెథైల్ కానీ లేదా అది రెండు వందల యాభై మిల్లీలీటర్లు లేదా క్విజ్లోప్రాపెథైల్ ఇదైతేనేమో నాలుగు వందల మిల్లీలీటర్లు ఏదో ఒక ద్రావణాన్ని రెండు వందల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. కలుపులో ప్రధాన సమస్య బంగారు తీగ వరిమాగాణి వ్యవసాయంలో. కాబట్టి వరిమాగాణిలో వరి పనులు తీసిన వెంటనే పెండిమిథాలిన్ మందుని ఇసుకలో కలిపి అప్లై చేసుకున్నట్లయితే కొంతవరకు ఉధృతి తగ్గుతుందండి. దాని తర్వాత మనం ఇమాజితాపేరు మందులు పదిహేను ఇరవై రోజులకు కనుక పిచికారీ చేసినప్పుడు కొంతవరకు ఉధృతి తగ్గుతుంది. అయినా కూడా బంగారు తీగ ఉధృతి ఎక్కువగా ఉంది అనిపించినప్పుడు కనిపిస్తూ ఉంటే మనం పూత దశకు ముందునే అది పీకేసి తగలబెడతా ఉండాలి. లేదా ఇంకా ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ పారాకోట్ మందుని కలిపి ఆ ప్రాంతంలో పిచికారీ చేసినట్లయితే బంగారు తీగ నశిస్తుంది. కానీ దాంతోపాటు మినుము మొక్కలు కూడా నశిస్తాయి. కాబట్టి వీలైనంత మటుకు ప్రథమ దశలో మీరు బంగారు తీగని చూసిన చోట మాత్రమే కూలీలతో కనుక పూత వేయకముందునే కనుక చూసినట్లయితే దాన్ని కనుక తొలగించినట్లయితే కొంతవరకు తర్వాత సంవత్సరానికి కూడా ఉధృతి పెరగకుండా మనం నివారించుకోగలుగుతాం అనమాట. వరిమాగాణిలో మినుము పెసర సాగులో నీటి మాజీ యాజమాన్య విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా ఒకటి నుంచి రెండు తేలికపాటి తళ్ళు కనుక ఇవ్వగలిగితే, అంటే ఒకటేమో చల్లిన ముప్పై రోజులకు ముందర, తర్వాత యాభై నుంచి యాభై ఐదు రోజుల తర్వాత, అంటే పూత వచ్చిన తర్వాత రెండు తడులు కనుక ఇవ్వగలిగినట్లయితే కనుక మనకి మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పైరు పూత దశలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తడి ఇవ్వకూడదండి. ఎందుకంటే పైరు పూత దశలో కనుక మనం నీరు కనుక పెట్టినట్లయితే పూత రాలిపోవటానికి ఆస్కారం ఉంటుంది. ఇంతేకాకుండా నీరు కనుక అందించేటప్పుడు నీరు పలచగా పెట్టాల్సి ఉంటుంది. ట్యూబుల ద్వారా కానీ పలచగా పెట్టాలి. ఫ్లడ్డింగ్ ఇరిగేషన్ చేయకూడదండి. ఎందుకంటే ఉరక ఎక్కువైనప్పుడు మినుము మొక్కలు, మెసరా మొక్కలు తట్టుకోలేవు. కాబట్టి నీరు పలచగా తేలిగ్గా తడులు ఇవ్వాల్సి ఉంటుంది. రెండు తడులు అంటే ముప్పై రోజులకు ముందు ఒకటి, యాభై నుంచి యాభై రోజులకు ఇంకో తడి ఇచ్చినట్లయితే వరి మాగాణి వ్యవసాయంలో మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ అంశం మీద దృష్టి సారిస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి మరొకసారి నమస్కారం చెప్పి తెలియజేస్తున్నాను.